Jaganmohan Reddy గారిలో మార్పు వచ్చిందా? ఇప్పుడు ఈ చర్చ అయితే నడుస్తుంది. శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు వరకు మొత్తం అన్ని జిల్లాల్లో జిల్లా స్థాయి నేతలతో తాజాగా ఆయన సమావేశం అవ్వడం, సమీక్షలు నిర్వహించడం, అక్కడ స్థానికంగా ఉన్న లోపాల మీద చర్చించడం, అలాగే కొన్ని కొన్ని విభేదాలు నడుస్తున్న నేపథ్యంలో వాళ్ళందరినీ బుజ్జగించే ప్రయత్నం కూడా మొదలైంది అనేది ఇది ఎంతవరకు? ప్రధానంగా బాలినేని ఇంటికి నిన్న వైసీపీకి సంబంధించిన నాయకులు పంపించారు. విడదల రజనీ కానీ ఇలా ఒకరిద్దరు వెళ్ళారు, మాట్లాడారు, చర్చించారు, ఆయనకి ఏదో ఆఫర్లు కూడా ఇచ్చారు అనేది, రీజనల్ కోఆర్డినేటర్గా ఏర్పాటు చేస్తారు. అది ఇది ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ ప్రచారం అయితే నడుస్తుంది. మొత్తం మీద రిపేర్ కార్యక్రమం మొదలైందా? వైసీపీలో అంతర్గతంగా నేతల మధ్య ఉన్న విభేదాలను పోగొట్టే ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్గా దృష్టి పెట్టారని అనుకోవాలి. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా బుజ్జగింపులు ఉండవేమో అనుకుంటున్న టైంలో అందరినీ పిలిచి కూర్చోబెట్టి మాట్లాడడం అంటే ఒక రకంగా పార్టీకి ఇది మంచిదే అయినా నేతలు ఆ స్థాయిలో ఉన్నారనే ఒక సంకేతం కూడా కనిపిస్తుందా? అంటే రేపొద్దున ఏమైనా గట్టి గొడవ అయితే మేలుకోవడానికి సిద్ధంగా ఉన్నామని నిన్న అసలు ఆ సమావేశం వెనక ఆంతర్యం ఏంటి?
ఇందులో బుజ్జగింపు లేదు, ఏం పాడు లేదు.
మరి బాలినేని ఇంటికి ఎందుకు పంపించారు?
బాలినేని దగ్గరికి jagan పంపించాడని ఎవరైనా చెప్పారు వాళ్ళు? వీళ్ళు వెళ్ళారు అంతే.
అంటే jagan తెలియకుండా వెళ్తారా? అలాగే
ఇప్పుడు లీడర్లు వెళ్ళిపోతున్నప్పుడు పలకరించి ఏంది అన్న పరిస్థితి, మీలాంటి వాళ్ళు లేకపోతే ఎట్ట అనేది మిగతా పక్కన ఉన్న లీడర్లు సహజంగా మాట్లాడుతుంటారు.
పక్క జిల్లాల నేతలు.
కాబట్టి అదే ఆటోమేటిక్గా వాళ్ళకు ఉండే చనువుని బట్టి ఉంటుంది. ఇప్పుడు విడదల రజనీని jagan పంపించే పని చేస్తాడా? jagan పంపించదలుచుకుంటే ఏ బొత్స సత్యనారాయణ పంపించాడు, పెద్దిరెడ్డిని పంపించాడు, మిథున్ రెడ్డిని పంపించాడు, వైవి సుబ్బారెడ్డిని పంపించాడు, సజ్జల రామకృష్ణారెడ్డిని పంపిస్తాడు. కానీ విడదల రజనీని పంపిస్తాడా?
అదే అదే పెద్ద అదే కదా.
లేకపోతే ఈవిడ కూడా నేను కూడా వచ్చేస్తానని అన్న మాట్లాడాను అని చెప్పిందేమో. ఆవిడ తెలుగుదేశం నుంచి వచ్చిన ఆవిడే కదా, కాబట్టి అన్న నువ్వు వెళ్ళేటట్టయితే నా సంగతి కూడా చూడని ఏమన్నా చెప్పిందేమో తెలియదు కదా.
అదే అదే అవును.
ప్రాక్టికల్గా ఇప్పుడు మొన్న వెళ్ళాడు, కలిశాడు బాలినేని.
అదే అవును.
కలిసిన రోజు jagan తను చెప్పాలనుకుని చెప్పేశాడు, బాలినేని చెప్పాలనుకుని చెప్పేశాడు, అయిపోయింది, ఎనఫ్. ఇక ఏ ప్రత్యేకించి ఇప్పుడు కూర్చుని ఓ మనిషిని పంపించి అన్న నీకు అది ఇస్తాను ఇది ఇస్తానని చెప్పి వీళ్ళు చెప్తే ఆయన ఇనే రకమా?
అంతే. అదే కదా.
ఆయన యాటిట్యూడ్ ప్రకారం ఆయన ఇనే రకం కాదు. అదే సమయంలో అక్కడ అవతల పక్కన అవకాశం వస్తే వదులుకునే రకం కాదు. అవతల పక్కన అవకాశం రాకనే ఇప్పటిదాకా ఆగున్నాడు.
అంతేనా?
దామచర్లను పక్కన పెట్టి బాలినేని ఒంగోలు ఇస్తారా? లేకపోతే ప్రకాశం జిల్లాలో సిద్ధారాఘవరావు కూడా వస్తున్నాడు మళ్ళీ.
అవును.
వీళ్ళందరూ పాత తెలుగుదేశం బ్యాచ్ అంతా ఒకటవుతుంటే వాళ్ళందరిని వదిలేసి ఇప్పుడు బాలినేనికి తీసుకొచ్చి ఈయనతో సమస్య ఏంటయ్యా అంటే అడుగు ముందుకేస్తే 4 అడుగులు వెనక్కి లాగుతుంటాడు. ఈయన ఖర్చులన్నీ కూడా పార్టీని భరించాలి. అందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉండదు. ఇక్కడ jagan ఉన్నాడు కానీ సిద్ధంగా jagan ఇచ్చుకుంటూ వచ్చాడు కానీ ఆ ఖర్చులన్నీ పెట్టుకునే రకాలు కాదు.
అవును.
ఈయన అందులో ఈయన పర్సనల్ ఖర్చులు కూడా అట్టించిని ఆశిస్తుంటాడు. అట్లాంటప్పుడు ఎక్కడ సాధ్యం అవుతుంది?
కానీ బాలినేని కథలో ఒక పెద్ద హైడ్రామా నడుస్తుంది కొన్ని రోజులుగా. అసలు ఆయన అలిగారా లేదంటే తిరుగుబాటు ప్రకటించబోతున్నారా? ఎలా చూడాలి ఆయన ఎపిసోడ్?
ఆయనంతటా ఆయనే గేమ్ నడుపుతుంటాడు.
ఎప్పుడైతే రెగ్యులర్గా ప్రతిసారి కూడా ఆయన ఏంటంటే తన కార్యకర్తలకి ఒక హీరో ఇమేజ్ చూపించుకుంటాడు.
అవును.
jagan అయినా మన ముందు ఆఫ్టర్ ఆల్ jagan చూడు మనం వెళ్ళిపోతున్నా సరే బతిమలాడుకోవాల్సిందే. వాళ్ళ కార్యకర్తను అడగండి, jagan అయినా మావాడి ముందు తల ఉంచాల్సిందే.
అంటే బాలినేనికి jagan తా చనువు ఉంది అంటారు, దగ్గర బంధువు మొదటి నుంచి కూడా ఏదైనా ఈయనతో మాట్లాడతారు ప్రకాశం జిల్లా రాజకీయానికి సంబంధించి.
చనువు ఉన్నోడు రోడ్డు ఎక్కుతాడా? అవినాష్ రెడ్డి ఎప్పుడైనా రోడ్డు ఎక్కడం చూసామా jagan మీద? వైవి సుబ్బారెడ్డి ఎక్కడం చూసామా? చనువు ఉంటే ఇక్కడ చనువు ఉంటే సంకనెక్కుతారు కానీ చనువు ఉంటే దించరు కదా.
అదే
ఇక్కడ బేసిక్గా చనువు ఉంది.
అదే.
ఆ చనువు కాదు, గౌరవం ఇచ్చాడు jagan. సొంత మేనమామనే పక్కన పెట్టి మరీ ఇచ్చాడు.
అవును, వైవి సుబ్బారెడ్డి.
వైవి సుబ్బారెడ్డిని పక్కన పెట్టినే ఇచ్చాడు. దానికి కారణం ఏంటంటే 2014 అప్పుడు ప్రకాశం జిల్లాలో మెజార్టీనే వచ్చినాయి. 2019లో భారీగా స్వీపే దాదాపుగా, అంతే కదా.
అవును. అవును.
2024లో వచ్చేటప్పటికి అంటే అక్కడ ఏంటి, 2014 అయినా 19 అయినా jagan ఇమేజ్ని క్యాష్ చేసుకున్న వాళ్ళలో బాలినేని కూడా ఒకడు. కానీ బాలినేని ఏం చెప్పుకొచ్చాడు, మొత్తం నా వల్లనే, 14లో కాస్త తగ్గడానికి కారణం సుబ్బారెడ్డే అని చెప్పుకొచ్చాడు.
అవును.
వాస్తవంగా గుంటూరుతో పోల్చుకుంటే, గుంటూరు కృష్ణాతో పోల్చుకుంటే ఎక్కువే వచ్చినాయి అక్కడ ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా.
రాయలసీమ తర్వాత ఎక్కువ సీట్లు వచ్చినటువంటి ప్రకాశం జిల్లా.
అవును, మొన్న. అవును, 19లో.
ప్రకాశంలో గట్టిగానే వచ్చింది. నెల్లూరు ప్రకాశంలో 14లో గట్టిగానే వచ్చింది.
ఇప్పుడు కూడా ఎంత ఊపులో కూడా 2 సీట్లు వచ్చినాయి అంటే గ్రేటే కదా.
2 సీట్లు వచ్చినాయి కదా. అదేంటి అక్కడ ఒకటి రెడ్డి కమ్యూనిటీ బలంగా ఉండటం, రెండోది వచ్చేటప్పటికి క్యాస్ట్ ఈక్వేషన్స్లో ఎస్సీ ఎస్టీలు బలంగా jagan తోడు ఉండటం.
అవును.
ఇప్పుడు కూడా గెలిచింది కూడా ఎస్సీ నియోజకవర్గాలే కదా.
గెలిచింది కూడా రిజర్వ్డ్ స్థానాలే, ఎర్రగొండపాలెం అది.
కాబట్టి అక్కడ ఆ ఇది ఉంది, అవి jaganకి ఆటోమేటిక్ అసెట్. కానీ అదంతా తన వల్లనే అనేటటువంటిది తను చెప్పుకొచ్చాడు. jagan కూడా ఆ రూట్లోనే వదిలేశాడు. ఒకటేంటంటే మేనేజ్ చేస్తాడు. కానీ 2019 తర్వాతన అయాచిత వరం ఏంటంటే భారీ సీట్లు వచ్చేటప్పటికి jagan వైవి సుబ్బారెడ్డిని పక్కన పెట్టేసి ఈయనకిస్తే ఈయన పార్టీని మొత్తం ఇష్టారాజ్యంగా నడుపుకొచ్చాడు. ఎవరిని ముందుకు పోనీలే, ఎవరిని వెనక్కి పోనీలే, పని చేయనీలే. ఒక రకంగా చెప్పాలంటే ఏదన్నా మాట్లాడగానే వెంటనే అలిగేయటం, మళ్ళీ ఓ 4 రోజుల పాటు పత్రికల్లో రాయించడం. ఓ రకంగా చెప్పాలంటే ప్రకాశం జిల్లా నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వచ్చిన ప్రతి నెగిటివ్ స్టోరీలో 80% పాత్ర బాలినేనిది.
బాలినేనిదా?
ఒక 20% ఈయన మీద కూడా వచ్చినాయి స్టోరీలు. అది తెలుగుదేశం వాళ్ళకి సంబంధించినటువంటి రాయించుకున్నాయి.
అవును.
మిగతా 80% ఈయన రాయించింది. ప్రతిసారి ఈయన రాయించినప్పుడల్లా jagan వెలవటం, మాట్లాడటం, ఈయన కొంచెం ఏది తన అవసరం ఏంటో చెప్పుకోవడం అక్కడ. పోనీ అక్కడ కార్యకర్తలు ఎవరు అవసరం ఏమైనా తీర్చాడు ఈయన?
అదే కదా! హ్మ్.
లేదు నియోజకవర్గాల సమస్యలు ఏమైనా తీర్చాడా?
హ్మ్.
ఇప్పుడు కర్ణం బలరాంకి ఆ మంచికి వచ్చింది, ఈయన ఏమైనా కూర్చోబెట్టి ఇద్దరి మధ్యన పరిష్కరించాడా?
హ్మ్. హ్మ్.
లేకపోతే కనుక అక్కడ గొట్టిపాటి రవికి అంతకుముందు కర్ణం బలరాంకి సమస్య వచ్చింది, పరిష్కరించాడా?
హ్మ్. హ్మ్.
లేదుగా. చివరికి గొట్టిపాటి రవి నియోజకవర్గం ఓడిపోతూనే ఉందిగా, 14 ఓడిపోయి, 19 ఓడిపోయి, 24 ఓడిపోయాయి.
అవును. హ్మ్.
ఇంక ఈయన సాధించింది ఏంటి?
హ్మ్.
ప్రకాశం జిల్లాలో క్రిందసారి 19లో కూడా గెలిచింది గొట్టిపాటి రవి.
హ్మ్. గొట్టిపాటి రవే గెలిచారు. అవును.
మరి అంటే ఇక అక్కడ ఈయన పాత్ర ఏంటి? ఈయన ఓడిపోయాడు.
హ్మ్. అంటే అద్దంకిలో టీడీపీ పట్టు ఎక్కువలెండి ఫస్ట్ నుంచి.
అదే అనేది ఇప్పుడు అక్కడ నువ్వు సాధిస్తే కదా నీ దమ్ము ఏంటనేది.
హ్మ్. హ్మ్. సాధించలేదు. అదే. అదే. హ్మ్. హ్మ్.
నీ నియోజకవర్గంలో నువ్వు ఓడిపోయినాడు, నీ దగ్గర దమ్ము ఏంటి లెక్క?
అదే. అవును. హ్మ్.
నువ్వు ఆ ఊపులో గెలిచావు, jagan ఊపులో గెలిచిన ప్రతిసారి కూడా నీ ఊపని అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తూ వస్తున్నాడు ఆయన సమస్య
హ్మ్. హ్మ్. ఆయన పెట్టారు కదా! బాచిన కృష్ణ చైతన్య ఎవరినో పెట్టారు గానీ అవ్వలేదు.
అది.
హ్మ్.
అది కాబట్టి అక్కడ ఓవరాల్గా ఏంటంటే పార్టీ పరంగా పార్టీకి ఈయన ఎసెట్టా లైబిలిటీనా అంటే ఒక రకంగా ఎసెట్, ఓ రకంగా లైబిలిటీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
jaganకి లైబిలిటీ, పార్టీకి ఎసెట్.
హ్మ్.
కానీ ఆ పార్టీకి ఈయన లైబిలిటీగా మారిపోయినటువంటి సందర్భంలో ఖచ్చితంగా jagan ఇంకేం చేయడానికి ఏం లేదు అతని చేతిలో.
హ్మ్. కానీ బాలినేని లాంటి వాళ్ళని వదులుకుంటే ఒక సామాజిక వర్గమే వైసీపీకి దూరం అయిపోద్ది ఆ జిల్లాల్లో, అందుకని వదులుకోలేకపోతున్నారా అనేది.
jagan ఏం కులం మారడు కదా, అదే కుల మార్పిడి ఏమన్నా ఉంటే కుదురుతుంది తప్పించి jagan
మారలేండి. అంటే స్థానిక బలం. హ్మ్. అంటే ఇప్పుడే కొంచెం రెడ్డి సామాజిక వర్గం దూరంగా ఉంటుంది jagan కనుక్కున్న టైంలో. ఈయన వెళ్ళిపోతే ఇంకా పూర్తిగా.
మరి ఆయనకి వెయ్యాలి కదా రెడ్లు పోని బాలినేనికి, పోనీ పెద్దిరెడ్డి ఏమన్నా రెడ్డి కాకుండా ఏమన్నా వేరే కష్ట అయ్యాడు.
హ్మ్. అహా! ఆ జిల్లాలో నేననేది ప్రకాశం జిల్లా.
అదే ఎక్కడైనా సరే రాష్ట్రంలో రెడ్డి అనేవాళ్ళు డిజోన్ చేసుకున్నప్పుడు డిజోన్ చేసుకున్నారు, ఓన్ చేసుకున్నప్పుడు ఓన్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాలినేని చూసి రెడ్లు రారు, జగన్మోహన్ రెడ్డిని చూసి రెడ్లు బోరు పోవాలనుకుంటే.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి రెడ్డి అనే ప్రాతిపదికనైతే చేసేదేం లేదు.
హ్మ్.
ఈయన వలన ఇంకా ఎస్సీ సెగ్మెంట్లు కూడా పోయినాయి అక్కడ.
హుహు. హ్మ్. హ్మ్. అంటే ప్రకాశం జిల్లా వరకు కొంచెం మైనస్ తప్ప పాజిటివ్ అయితే ఉండదు. శ్రీకాకుళం నుంచి ఇక్కడ వరకు నిన్న చిత్తూరు వరకు కూడా అందరిని పిలిచారు అనేది. ముందేమో కొన్ని ప్రాంతాలని పిలుస్తారనేది రోజా గారితో కూడా మాట్లాడారు, దువ్వాడ శ్రీనివాస్తో కూడా మాట్లాడారని. అంటే వర్గ విభేదాలు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళతో ఏమన్నా ప్రత్యేకంగా చర్చించారా jagan గారు? అంటే రోజా గారు కూడా క్లారిటీ ఇచ్చేశారని, పెద్దిరెడ్డి వర్గంతో ఇంకా ఎటువంటి విభేదాలు లేకుండా పని చేసుకో అని చెప్పారు jagan గారని. అలాంటి చర్చలు ఏమైనా జరిగినాయా?
అన్నీ ఉత్తుత్తి మాటలే. బేసిక్గా మొన్న చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా మీటింగ్ జరిగింది.
హ్మ్.
ఆ టైంలో రోజా కూడా అటెండ్ అయ్యింది.
హ్మ్.
ప్రత్యేకించి రోజాని పిలిపించింది ఏం లేదు.
హుహు. హ్మ్.
చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా మీటింగ్ అయిన ఏంటంటే మొన్న ఓటమి తర్వాత జిల్లాల వారీగా ప్రతి జిల్లాని స్టెబిలైజ్ చేసుకోవడానికి, అంటే మనోధైర్యం తగ్గే వాళ్ళని, పార్టీలు మారాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరున్నా సరే పార్టీని ఎవడు పోయినా ఎవడున్నా సంస్థాగతంగా కంటిన్యూ అవ్వాలి కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈయన యాటిట్యూడ్కి చంద్రబాబు యాటిట్యూడ్కి తేడా ఏంటంటే చంద్రబాబు నాయుడు బూత్ లెవెల్ కమిటీల నుంచి సెటరైట్ చేసుకుంటూ వస్తాడు.
హ్మ్.
ఈయన నియోజకవర్గాల్ని ప్రాతినిధ్యం కింద లెక్కేసుకుంటాడు. ఈయనైనా పవన్ కళ్యాణ్ అయినా ఒకటే ఫార్ములా, మండల ఇన్ఛార్జో, జిల్లా ఇన్ఛార్జో, నియోజకవర్గ ఇన్ఛార్జో వాళ్ళ ప్రాతిపదిక నడుపుకెళ్తాడు పార్టీని.
హ్మ్.
ఆ యాటిట్యూడ్లో భాగంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాని ప్రాతిపదికగా తీసుకుని దాని మొత్తానికి అధ్యక్షుడిగా పెద్దిరెడ్డికి ఇవ్వాలని అనుకున్నారు. అనుకున్న సందర్భంలో అక్కడ ఉన్న ఉమ్మడి చిత్తూరు జిల్లాకి సంబంధించిన వాళ్ళందరినీ పిలిచారు. అందులో భాగంగానే తను కూడా వచ్చింది, రోజా కూడా. ప్రత్యేకించి పిలిచింది ఏం లేదు, లేకపోతే బుజ్జగించేది కూడా ఏం లేదు. ఏం చెప్తారు సాధారణంగా, అందరూ కలుపుకుని పని చేసుకోండి అయ్యా, మీరు అందరూ విభేదాలు, మేము విభేదాల వల్ల కొంత దెబ్బతిన్నాము, మీరు అందరూ చేసుకోండి అని చెప్తారు. ఇప్పుడు పెద్దిరెడ్డి గెలిచాడు, రోజా ఓడిపోయింది కదా, అంత మాత్రం రోజా ఏమైనా ఫీల్ అవుతుందా అక్కడ?
అవును.
బేసిక్గా పెద్దిరెడ్డి మార్చుకోవాలి తన యాటిట్యూడ్. అక్కడ చిత్తూరు జిల్లాలో సమస్య ఏమొస్తుందంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎవరి కాళ్లే తోపులు, అందరూ స్వతంత్ర ప్రతిపత్తి కావాలని కోరుకునేవాళ్ళు. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి పెద్దిరెడ్డి మాట వింటాడా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వింటాడా?
అదేలే.
ఇట్లాగా ఎవరి కాళ్ళు గౌరవిస్తారు పెద్ద ఆయన, కానీ తమ నియోజకవర్గాలు ఏలు పెట్టడానికి ఏం ఒప్పుకోరు. ఇప్పుడు కరుణాకర్ రెడ్డి కొడుకు, చెవిరెడ్డి కొడుకు ఇట్లాగ ఇచ్చారు, పెద్దిరెడ్డికి చెప్తే ఒప్పుకుంటాడా?
అవును.
కానీ వీళ్ళు ఏమంటారు, ఆయన కొడుకు ఇచ్చినప్పుడు మా కొడుకులకి ఎందుకు ఇయ్యరు అంటారు.
అవును.
తీసుకున్నారు కదా, చివరికి ఏమైంది?
అవును.
ఇప్పుడు ఇవన్నీ సార్ట్అవుట్ చేసుకోవాలంటే వాళ్ళందరూ కలిసి
అదే కదా.
బేసిక్గా మీటింగ్ ఆ రూట్లో నడిచింది.
అంటే విడివిడిగా భేటీ అయినప్పుడు ఓటమి కారణాలు అన్వేషించినప్పుడు ఎక్కువ వర్గ విభేదాలే కనిపిస్తున్నాయి రోజా గారి విషయంలో. ఎందుకంటే ముందే ఆవిడకి ఒక వర్గం సీట్ ఇవ్వద్దని కూడా అన్నారు, అప్పుడు చివరకు చూస్తే ఓడిపోయారు అనేది.
తెలుగుదేశంలో కూడా బోల్డ్ వర్గ విభేదాలు ఉంటాయి. వర్గ విభేదాల వల్ల ఓటమి గెలుపులు అన్నది నెక్ టు నెక్ సిచ్యుయేషన్లో చూస్తారు, అబ్జర్వ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
వేలాది మెజార్టీతో గెలిచినప్పుడు అది కాదు అసలు రీజను.
హ్మ్.
లోపం jagan దగ్గరే ఉంది.
హ్మ్.
తనకు సంబంధించి తను వరుసపెట్టి మీడియా నెగిటివ్ క్యాంపైన్ నడుస్తూ ఉన్నప్పుడు తను దాన్ని పట్టించుకోలే, లైట్ తీసుకున్నాడు, ఆఫ్టర్ ఆల్ అనుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే తనకు సంబంధించినటువంటి ఆ పబ్లిసిటీ పిచ్చని పోగొట్టుకోలే.
హ్మ్.
ఏది అడంగల్ బుక్స్, లేదా దాని పేరు పాస్బుక్లు, ఇట్లాంటి వాటి మీద, లేకపోతే ఈ రాళ్ల మీద బొమ్మలు, ఇవన్నీ ప్రజల్లో నెగిటివ్ వెళ్తుందని అతను భావించాల.
హ్మ్. హ్మ్. పాస్ పుస్తకాల మీద, సర్టిఫికెట్ల మీద ఫోటోలు. హ్మ్. హ్మ్.
ఇంత దారుణంగా వెళ్ళిందంటే కారణం అది నెంబర్ 1.
హ్మ్.
ఈయనకి అభిమానుల్లో కూడా చిరాకేసింది, నా పాస్బుక్ మీద ఆయన ఫోటో ఏంటి, నా ఆస్తి మీద ఆయన ఫోటో ఏంటి అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే నా ఇంటి ప్రాపర్టీ మీద, నా స్థలం ప్రాపర్టీ మీద ఆయన బొమ్మలు ఏంది అనేటటువంటి కోపం దెబ్బతీసింది.
అవును. హ్మ్. హ్మ్.
అది పాజిటివ్గా ఉండే వాళ్ళలో కూడా దెబ్బతీసింది.
హ్మ్.
రెండోది మద్యానికి సంబంధించి, మద్య నియంత్రణ అన్నటువంటిది ఈయన ఫార్ములా.
హ్మ్. హ్మ్.
మద్యానికి సంబంధించి రేట్లు పెరగడం అన్నటువంటి కోపాన్ని పెంచారు అటు పక్కన ముగ్గురు కలిసి.
హ్మ్. హ్మ్.
ఆ పెంచినటువంటి ఇంపాక్ట్ 70 లక్షల మంది దాకా తాగుబోతులు ఒక్కళ్ళు కూడా jaganకి అనుకూలంగా ఓటేయలేదు.
హ్మ్.
మేధావులు, ఇంటలెక్చువల్స్ చంద్రబాబు అరెస్ట్ ఇట్లాంటి వాటిని డైజెస్ట్ చేసుకోలేకపోయారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు అటుకు వ్యతిరేకంగా ఓట్లేశారు. ఇన్ని రకాల వ్యతిరేక ఓట్లు, ఇవన్నిటి రీజన్ ఎవరు?
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి.
అంతే. హ్మ్.
ఆయన చేసిన తప్పులకి జిల్లాలో ఏదో దువ్వాడకి వాళ్ళ ఆవిడకి గొడవ వచ్చింది కాబట్టి ఓడిపోయింది, రోజాకి ఆవిడ వచ్చింది కాబట్టి
హ్మ్. హ్మ్. దువ్వాడ ఈ పాయింట్ కూడా రేజ్ చేశారంటే, మరి బయట మా పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూడండి అంటే, ముందు మీ ఫ్యామిలీ వివాదాలు చక్కబెట్టుకో తర్వాత మాట్లాడదాం అన్నారట. అంటే సీన్‌లో
అవన్నీ తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేయాలి తప్పించి, ఆ ముందు అసలు దువ్వాడ రావడం అంటే ఎమ్మెల్సీగా ఉన్నాడు, సస్పెన్షన్ అన్న ఇదే సస్పెన్షన్ చేయాలి.
హ్మ్. సస్పెండ్ చేయలేదు.
ఇక్కడ తెలుగుదేశం పార్టీ అయితే ఆదిమూలాన్ని సస్పెండ్ చేసి అక్కడా దరిద్రమే.
సస్పెండ్ చేశారు. అవును. హ్మ్. హ్మ్.
jagan ఆలోచన ధోరణిలో ఉన్న మైనస్సే అది.
హ్మ్.
అనంతబాబు అయినా దువ్వాడదైనా వీటిట్లో చర్య తీసుకోడు ఎంతసేపటికి, అదేదో వాళ్ళ వ్యక్తిగతం అనుకుంటాడు.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఆదిమూలం కూడా వ్యక్తిగతమే అనుకోవచ్చుగా.
అంతే కదా! హ్మ్.
అత్యాచారం కేసు పెట్టింది, ఎస్ తీశారు.
హ్మ్.
మరి వీళ్ళ ఆవిడ కూడా ఈయన మీద కేసు పెట్టిందిగా, సస్పెండ్ చేస్తే అయిపోయేదిగా, కానీ పెట్టలేదు.
హ్మ్. హ్మ్. కేసేంటి లేదు. ధర్నాయే చేశారు. దీక్షలు చేశారు. నానా రచ్చ చేశారు కదా!
అంత చేసినా కూడా ఈయన ఎందుకు నెత్తిన పెట్టుకుంటాడు?
హ్మ్. హ్మ్.
అది ఈయనలో ఉన్నటువంటి మైనస్.
హ్మ్.
అది నా అనేవాడు ఏమైనా సరే అన్నప్పుడు అప్పుడు నువ్వే అవసరం లేదని జనం అనుకుంటున్నారు.
హ్మ్. అంటే వ్యక్తిగత వ్యవహారాలకి, రాజకీయాలకి లింక్ పెట్టరేమో jagan గారు.
ఖచ్చితంగా వ్యక్తిగత వ్యవహారం అనుకున్నప్పుడు అనంతబాబుది వ్యక్తిగతం కాదు కదా, క్రైమే కదా.
అది క్రైమ్ అంటే అది ఏకంగా మర్డర్ కదా!
ఇప్పుడు ఇతందైనా కూడా క్రైమే కదా. ఇప్పుడు భార్య ఉండగా మరొక అమ్మాయితో అక్రమ సంబంధం అనేది చాటుగా జరిగితే అది వ్యక్తిగతం.
హ్మ్. అవును. హ్మ్.
రోడ్డెక్కిన తర్వాత కూడా నువ్వు కాపు కాస్తానంటే ఎట్లా వ్యక్తిగతం అవుతుంది?
హ్మ్. అవును. హ్మ్.
రోడ్డెక్కి భార్య పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది కదా, ఇచ్చిన తర్వాత కూడా నువ్వు కాపాడతానంటే వ్యక్తిగతం ఎట్లా అవుతుంది?
హ్మ్. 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 అదే కదా! హ్మ్.
అది ఖచ్చితంగా తప్పు తప్పుగానే మాట్లాడాలా, తప్పుగా ఈయన అంగీకరించట్లేదు, అది ఆయన దగ్గర ఉన్న మైనస్.
హ్మ్. హ్మ్. ఒక రకంగా అంటే ఏ జిల్లాకి ఆ జిల్లా, జిల్లా స్థాయి సమావేశాలు వాళ్ళతో మాట్లాడడం, ఓటమికి కారణాలేమన్నా అన్వేషిస్తున్నారా jagan గారు? లేదంటే చెప్పి ఊరుకుంటున్నారా వాళ్ళతో?
jagan యాటిట్యూడ్తో ఉన్న సమస్య అదే.
హ్మ్.
ఈవెన్ చంద్రబాబు అయినా అంతే, వ్యక్తి పార్టీలు ఎప్పుడూ కూడా కారణం ఏంటి అని అడగరు.
హ్మ్. హుహు. హ్మ్.
వీళ్ళు ఒకటి ప్రిపేర్ అయిపోతారు.
హ్మ్.
ఇదివరకు చంద్రబాబు ఏం ప్రిపేర్ అయ్యేవాళ్ళు ఇట్లాంటి మీటింగ్లు పెట్టి వాళ్ళతో, jagan ఒక్క ఛాన్సే అన్నాడు, దాంతో మోసపోయారు జనం.
హ్మ్. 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 హ్మ్.
ఇదే పాయింట్ 5 ఏళ్ల నుంచి చర్చ తీసుకొచ్చారు కదా.
హ్మ్.
అట్లాగే ఇప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది, దానివల్ల జరిగింది, మనం బాగా చేసాం.
ఈవీఎంలు. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చంద్రబాబు గారు మేము బాగానే చేసాం, అసలు ఎందుకు ఓడిపోయానో తెలియదు.
హ్మ్.
ఈయన కూడా ఎందుకు ఓడిపోయాడంటే ఈవీఎంల వల్ల ఓడిపోయానని ఈయన నమ్ముతున్నాడు.
హ్మ్. హ్మ్.
అదే పాయింట్ నడుస్తుంది.
అంటే ఇంకా మాస్క్‌లేత్తన్నారు jagan గారు నాయకులందరికి కూడా. ఒక ఈవీఎం మాస్కో లేదంటే నిన్న వరదల్లో ఇది.
చెప్పడు, ఆయన ఏం చెప్పడు, వీళ్ళు ఏం అడగరు.
హ్మ్. హ్మ్.
సార్ మనం ఎందుకు ఓడిపోయామని ఒక్కడు చెప్పడు, చెప్పే ధైర్యం వీళ్ళకు ఉండదు.
హ్మ్. హ్మ్.
అలా చెప్పే ధైర్యం ఉంటే ఇంతకుముందు ఈ స్టిక్కర్ల గురించి చెప్పేవాళ్ళు, లేకపోతే కనుక ఈ సీట్లు మార్చడం గురించి మాట్లాడేవాళ్ళు.
అవును. హ్మ్.
మాట్లాడేటటువంటిది ధైర్యాన్ని ఇవ్వరు.
హుహు. హ్మ్.
చంద్రబాబు నాయుడు మాట్లాడినంత విని తను తీసుకునే నిర్ణయం తను తీసుకుంటాడు.
హ్మ్.
ఈయన దగ్గర ఎక్కువ మాట్లాడినాడు.
హుహు. అంటే వన్ సైడ్ చర్చే నడుస్తదెప్పుడు.
ఎప్పుడైనా అంతే,
వన్ సైడే. jagan గారు చెప్పింది వినాల్సింది.
jagan దగ్గర ఉండేది అదే సమస్య.
హుహు. Both sides.
jagan అయినా అంతే, పవన్ అయినా అంతే. పవన్ వింటాడు, jagan వింటాడు.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి విన్న తర్వాత సమస్య ఏంటంటే వీళ్ళు అనుకున్నట్టు అవతల మాట్లాడుతుంటే దగ్గరికి రానిస్తారు, లేకపోతే దూరం పెడతారు.
హ్మ్.
ఈవెన్ చంద్రబాబు అయినా అంతే.
హ్మ్.
కాకపోతే బాబు మరింత సహనంగా వింటాడు.
హుహు.
పవన్ కళ్యాణ్ కూడా సహనంగా వింటాడు, విని నిదానంగా పక్కన పెడతాడు.
అవును.
jagan అట్లా కాదు, ఎక్కువసేపు వినలేడు. తనకు వ్యతిరేకంగా ఒక 5 నిమిషాలు మాట్లాడుతున్నాడు అని కానీ చాలు బొమ్మంటాడు అనమాట.
బాలినేని అయితే బుజ్జగించే ప్రయత్నం జరగలేదని అని అనుకోవాలా?
ఫస్ట్ అయితే బుజ్జగించాడు ఆ రోజున. కాకపోతే jaganకి ఉండే ఫీడ్బ్యాక్, నేను విన్న ఫీడ్బ్యాక్ అయితే ముగ్గురు రిపోర్టర్లకి బాలినేనే ఫోన్ చేసి రాయమని చెప్పాడు. అది ఎప్పుడైతే jaganకి ఆ ఫీడ్బ్యాక్ వస్తుంది కదా, jaganకు ఉండే ఇంటెలిజెన్స్ jaganకు ఉంటుంది కదా, అది రాగానే పిలిపించారు, మాట్లాడారు.
అవును.
ఏమి ఈయన అడిగాడో ఆయన ఏమి ఇస్తానన్నాడో తెలియదు. ఇప్పుడు ఎందుకు బాలినేని అలగడానికి ఏంటి రీజన్?
అదే కదా.
ఇప్పుడు జిల్లా నాయకత్వం వేరే వాళ్ళకి ఎవరికైనా ఇచ్చాడా, లేకపోతే సీట్లు ఏమైనా కొత్తగా వేరే వాళ్ళని ఏమైనా అనౌన్స్ చేశాడా? మిగతా అవన్నీ అంతకుముందు ఎన్నికల ముందు జరిగినాయే కదా, మరి ఇంకెందుకు వెళ్ళిపోతున్నాడు?
అవును. ఇప్పుడు కొత్తగా జరిగినయి ఏం లేవు మరి జిల్లాలో.
సేఫ్టీ సెక్యూరిటీ, సేఫ్టీ సెక్యూరిటీ కోసం నువ్వు వెళ్ళిపోతావు అనుకున్నప్పుడు jagan ఏం చేయగలుగుతాడు?
అంతే కదా! హ్మ్.
నువ్వు నేను పుడింగి మా వాళ్ళ జోలికి వస్తే తాట తీస్తాను, ఎవడనుకుంటున్నాడరా అని చెప్పి ఆ మధ్యన ప్రకాశం జిల్లాలో చాలామందిని కొట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ నియోజకవర్గంలో కేసులు పెట్టడం, కొట్టడం ఇవన్నీ జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ టైంలో ఈయన వచ్చి ఏం చేసింది ఏం లేదు.
హ్మ్.
అంతా అయిపోయాక వచ్చి ఓ పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు, ఓ భారీ ర్యాలీ చేసేసి నా వాళ్ళ జోలికి వస్తే నేను వస్తాను అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కూడా కొట్టారు. ఏం చేశాడు ఈయన
అదే కదా! హ్మ్.
బేసిక్గా?
అదే. అవును.
మొన్న కూడా అదే సుబ్బారావు గుప్తా ఇట్లా నా మీద సవాళ్ళు చేశాడు, ఆడి సంగతి తేలుస్తా ఇది అన్నాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తేల్చడం అంటే ఆ పార్టీలోకి వెళ్ళి ఆ పార్టీలో ఉన్న వాళ్ళని పక్కన పెట్టించడం అనుకుంటా.
హ్మ్. అదే. రైట్, చూద్దాం. ఇది మరి బుజ్జగింపా లేదంటే రిపేర్ కార్యక్రమం అంటే మరి పార్టీకి సంబంధించిందే కదా. బాలినేని ఇంటికైతే వైసీపీ నాయకులు వెళ్ళారు, మాట్లాడొచ్చారు, ఏం జరిగిందో తెలియదు. ఇక సమీక్షలు సమావేశాల పేరుతో వర్గ విభేదాలు లేకుండా సెటరేట్ చేసే పని ఏమన్నా మొదలు పెట్టారా జగన్మోహన్ రెడ్డి గారు? అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది చూద్దాం.